దర్శకుడిగా వంశీని పాపులర్ చేసిన సినిమాల్లో Sree kanaka mahalakshmi recording dance troupe ఒకటి. ఇంత పెద్ద టైటిల్ పెట్టడం Vamsi వంటి దర్శకులకు మాత్రమే సాధ్యం. ఈ సినిమాకు ఇళయరాజా సంగీతం ఓ అసెట్. అప్పట్లో Vamsi సినిమా అనగానే Rajendra Prasad హీరో అనేవాళ్ళు కదా పాపం. దీనికి కూడా Rajendra Prasad పేరే ఖాయం చేసుకున్నాడు మొదట్లో Vamsi. ఓవైపు ఇళయరాజాతో సంగీత చర్చలు దాదాపు పూర్తయ్యాక Rajendra Prasad హీరోగా, నిశాంతి హీరోయిన్ గా అనుకుని పబ్లిసిటీ ఆర్టిస్ట్ లంక భాస్కర్ కు చెప్పేశాడు Vamsi. ఆయన డిజైన్ చేస్తే ఆ పోస్టర్ తో ఎకో రికార్డింగ్ కంపెనీ వాళ్ళు ఆడియో క్యాసెట్స్ కూడా రిలీజ్ చేసేశారు. హఠాత్తుగా ఆ అమ్మాయి హీరోయిన్ గా వద్దు అంటాడు Rajendra Prasad. వేరే అమ్మాయిని హీరోయిన్ గా తీసుకుందామని పంచాయతీ పెట్టాడు. నిశాంతి అంటే భానుప్రియ చెల్లెలు శాంతిప్రియే. తమిళంలో నిశాంతి అనేవాళ్ళు. తెలుగు, హిందీ భాషల్లో మాత్రం శాంతిప్రియ ఆమె పేరు. ఈ పంచాయతీ ముదిరి ఒక దశలో వంశీకి చిరాకెత్తి అసలు ఈ Rajendra Prasad ని పీకేస్తే ఎలా ఉంటుందని సీరియస్ గా ఆలోచించాడు. మరి ఇప్పట్లాగా హీరోలు చెప్పినట్టు వంగి వంగి సలాములు కొడుతూ మిగతా వాళ్ళంతా నడిచే దుష్ట జమానా కాదు ఇది. నిజంగానే Rajendra Prasad ని పీకేశాడు ఆ సినిమా నుంచి. తరువాత ఇంకో ఆలోచన వచ్చింది ఆయనకి. నిశాంతి బదులు ఇంకెవరైనా కొత్త హీరోయిన్ తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాడు. సో సినిమా నుంచి నిశాంతి కూడా అవుట్. అనుకోకుండా నరేష్ గుర్తొచ్చాడు వంశీకి. ఇలా ఫోన్ చేశాడో లేదో అలా వాలిపోయాడు. హీరోగా ఫిక్స్ అయిపోయాడు. అంతే. ఇప్పుడు ఇలా ఉన్నాడు. కానీ పాపం అప్పట్లో అనుకోవుగా ఒద్దిగ్గా ఉండేవాడు నరేష్. వంశీని కథ ఏమిటని అడగలేదు, ఆయన చెప్పలేదు. స్వర్ణయుగం అది. ఇప్పుడు బుడ్డ బుడ్డ హీరోలు సైతం దర్శకుల్ని, నిర్మాతల్ని ఆడిస్తున్న రోజులు. కథల్ని కూడా ఇష్టారాజ్యంగా మార్చేసి అవసరమైతే వాళ్లే మెగాఫోన్ పట్టేసుకుంటున్నారు. Vamsi అలా కారులో వెళ్తుంటే కొడంబాకం రైల్వే స్టేషన్ గోడ మీద సంసారం అదుమిన్ సారం సినిమా పోస్టర్ ఆయన్ని ఆకర్షించింది. కారు ఆపించాడు. ఆ పోస్టర్లో ఓ మూలన ఓ అమ్మాయి ఫోటో, నల్లగా పెద్ద కళ్ళతో ఉండి మనిషి బాగుంది అనిపించడంతో ఆ సినిమా ఆడుతున్న ఏవిఎం రాజేశ్వరి థియేటర్ కు వెళ్ళాడు. ఆ పిల్ల వేసింది చాలా చిన్న రోల్. క్యారెక్టర్ పేరు వసంత. షో అయిపోయి ఇంటికి వచ్చాడు. ఆ అమ్మాయి కళ్ళే వంశీకి పదే పదే కనిపిస్తున్నాయి. నాకు హీరోయిన్ దొరికేసింది అనుకున్నాడు మనసులో. ఆరాలు తీశాడు. తీరా ఆ అమ్మాయిది రాజమండ్రి అని, పేరు మాధురి అని తెలిసింది. తెలుగు అమ్మాయి, పైగా రాజమండ్రి అన్నాక Vamsi వదులుతాడా? ఫోటో సెషన్స్ పెట్టించేసి హీరోయిన్ అనిపించేసి అడ్వాన్స్ కూడా ఇప్పించేసి ఖాయం చేసేశాడు. ఇప్పుడంటే దేశ దేశాలు తిరుగుతుంటారు మన దర్శకులు కొత్త హీరోయిన్ల కోసం. తెలుగు మొహాలు పనికిరావు వాళ్ళకి. మొహం పీనుగులా పీకిపోయి ఉన్నా సరే తెల్లగా ఉంటే సరి. కానీ ఒకప్పుడు ఏమిటో చెప్పడానికి ఇదంతా చెప్పుకోవడం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు విషయం చెప్పాలి. ఈ విషయాలన్నీ స్వయంగా వంశీనే 3 ఏళ్ల క్రితం తన ఫేస్బుక్ ఖాతాలో షేర్ చేసుకున్నాడు ఈ విషయాన్ని.